భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు సోదరులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారితో పాటు తెలుగుదేశం పార్టీ కార్యవర్గము, నాయకులు, కార్యకర్తలు, దళిత సంఘాల వారు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ఈరోజు ఇక్కడ జయంతి వేడుకలు జరుపుకోవడానికి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలహారం వేసి అందరూ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మనమందరూ కూడా అంబేద్కర్ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో, భారతదేశం యొక్క స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ప్రతి బడుగు బలహీన వర్గాల వారికి, అణగారిన వర్గాల వారికి అందరికీ న్యాయం జరగాలన్నటువంటి లక్ష్యంతో రిజర్వేషన్ సౌకర్యం కల్పించి తద్వారా భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి అత్యున్నత వర్గాల వారితో సమానంగా ఎదగాలన్న లక్ష్యంతో ఈరోజు భారత రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మనందరికీ కూడా ఒక దశ దిశ నిర్దేశించిన వ్యక్తిగా మనమందరూ కూడా ఆయన ఆశయాలు కొనసాగించేలాగా ఈరోజు ఒక ప్రతిన పూని మనమందరూ కూడా భారతదేశ
నీకు వస్తుందా లేదా? లేదప్పయ్యా, సెంటర్ ఫ్రేమ్ ఉండవు నువ్వు సుధీరు. సుధీర్ నువ్వే సెంటర్ ఫ్రేమ్. మళ్ళా ఎందుకు నీకెందుకు
సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటూ ఈ భారతదేశంలో ఉన్నటువంటి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి భారతదేశ అభివృద్ధికి అహర్నిశలు పనిచేయాల్సిన బాధ్యతని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నా కోరుతున్నాను.
ఇంత లాంగ్ ఉన్నావు? ఒకటే ఫ్రేమ్ వస్తుంది అందరికి.
ఈరోజు వారు ఇచ్చినటువంటి ఒక మార్గంలో మనమందరూ కూడా ఈరోజు నడుస్తున్నాం. భారతదేశంలో అత్యంత ప్రధానమైనటువంటి పార్లమెంట్ ఆవరణలో అంబేద్కర్ గారి విగ్రహానికి భారత రాష్ట్రపతి గారు, అదేవిధంగా భారత ప్రధానమంత్రి గారు, ప్రధాన రాజకీయ పార్టీల వారు అందరూ కలిసి అక్కడ నివాళులర్పించడం అనేది ఒక ఆనవాయితీగా రావడమే చరిత్రలో ఆయన ఒక్కరికే దక్కింది. కాబట్టి అలాంటి స్ఫూర్తిదాత యొక్క ఆశయాలు మనందరూ కొనసాగించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ కూడా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి పవిత్ర ఆత్మకి భగవంతుడు శాంతి చేకూర్చాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే.